నాకు తమ్ముడు అక్క ఉంది సార్. అక్కకి 15 సంవత్సరాలు మ్యారేజ్ అయ్యి మా బావగారు 2 years mind మతిస్థిమితం లేకపోయి వదిలేశారు సార్. మా అక్కకి కూడా మేమే చూసుకుంటాం సార్. మా పిల్లలు ఇద్దరు పిల్లలు, మాకు అమ్మా నాన్న ఎవరు లేరు సార్. మేము మా భార్య అయినటువంటి బీఎస్సీ కంప్యూటర్ చేసింది సార్. బీఎస్సీ కంప్యూటర్ చేసింది. నాకు ఇద్దరు కుమారులు సార్. మా అక్కకి ఇద్దరు కొడుకులు సార్. నేను మా తమ్ముడు వేటకెళ్తే జీవనం మా 8 మంది ఫ్యామిలీని మేము చూసుకోవాల్సి అంటే 8 మందిని చూసుకోవాల్స్తున్నాం సార్. మాకు ఆర్థికంగా ఏదైనా సాయం చేస్తే మేము మా పిల్లల్ని, మా అక్క పిల్లలు మెయిన్ మా అక్కకి పెన్షన్ ఇప్పిస్తారనేసి మా కోరుతున్నాం సార్. మా అక్క ముగ్గురు ఉన్నాం సార్. ముగ్గురికి ఇప్పుడు మా తమ్ముడు కూడా పెళ్లి టైం వచ్చింది సార్. మాకు ఇల్లు లేదు సార్. ఒకే ఇంట్లో ఉంటున్నాం సార్ ముగ్గురు కాడును. మా అక్క పిల్లలు కూడా ఒకడు 7వ తరగతి చదువుతున్నారు సార్, ఒకడు 8వ తరగతి చదువుతున్నారు సార్. మాకు ఆర్థికంగా మీరు మాకు పైకి తీసుకొస్తారు.
మీ మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఏం సార్?
మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
నా పిల్లలు సార్ ఒకడు సంవత్సరంన్నర సార్, ఒకడు రీసెంట్లీ 7 days అయింది సార్. రీసెంట్లీ 7 days అయింది సార్.
ఇప్పుడు మీ మిస్సెస్ బీఎస్సీ కంప్యూటర్సా?
అవును సార్.
నువ్వమ్మా బీఎస్సీ కంప్యూటర్సా?
అవును సార్.
డ్రామా. నువ్వేం చదువుకున్నావు?
నేను సార్ 10th class చదువుకున్నాను సార్.
నువ్వు 10th చదువుకున్నావు. రామ్మా పైకి రా. ఇప్పుడు ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్ చదివింది, ఒక ఆడబిడ్డ. ఇతను ఇప్పుడు కూడా చేపలు తినిగిపోతున్నాడు. వీళ్ళ అక్క పెళ్ళయింది, భర్త
మత్స్యమతలో వదిలేసి విడిపోయాడు సార్. 12 సంవత్సరాల నుంచి మా ఇంట్లో ఉంటున్నారు సార్. అమ్మ నాన్న కూడా లేరు సార్, చనిపోయారు 10 సంవత్సరాలు.
ఆవిడ వదిలేసి ఇది చేస్తున్నాడు. కాబట్టి ఆమెకి ఒంటరి మహిళ పింఛన్ ఇవ్వాలి. కలెక్టర్ గారు రాసుకొని ఒంటరి మహిళ పింఛన్ ఇచ్చేసేయండి ఆ అమ్మాయికి, అదొకటి అవుతుంది. ఇండ్లు కావాలంటే ఇండ్లు కట్టిస్తా, అవి కూడా చేస్తాను. ఇంకా ఇప్పుడు మార్గదర్శి వచ్చాడు, ఈయన అడుగుతున్నా, మీరు ఏ విధంగా మీరు విన్నారు ఆ స్టోరీ? ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్ ఏం చేస్తారు చెప్పండి. మైక్ చెప్పమ్మా,
శ్రీ గురుభ్యో నమః. సభాయ నమః. శుభం భూయాత్. ముందుగా
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బుడుబూరు శ్రీరామమూర్తి, పొందూరు మండలం పిల్లవలస గ్రామం. నేను రైతు బిడ్డను. నేను ప్రభుత్వ ఉద్యోగం లెక్చరర్గా చేసి ప్రిన్సిపల్గా రిటైర్ అయి జిల్లాలో లేనటువంటి అరుదైనటువంటి వివిధ కోర్సులు degree, PG, intermediate, diploma, agriculture, fisheries, veterinary ఈ కోర్సు అన్నీ పెట్టగలిగాము అంటే అది కేవలము బాబుగారి ప్రభుత్వ హయాంలో మా జిల్లా పెద్ద సహకారంతో ఇవన్నీ మేము పెట్టగలిగామండి. ఈరోజు మా ఉన్నతికి ప్రధాన కారణం ఏంటంటే కింజరాపు ఎర్రన్నాయుడు గారి కుటుంబ సభ్యులు, మిగతా తెలుగుదేశం మిత్రులు అందరూ సహకారంతో వివిధ సంస్థలు నెలకొల్పడం జరిగింది. అందులో భాగంగా కొంతైనా సార్ తలపెట్టినటువంటి ఈ వినూత్న కార్యక్రమాన్ని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో పేదరికం లేని సమాజమే ధ్యేయంగా ఒక కొత్త నానుడితో మార్గదర్శి బంగారు కుటుంబం అనే నినాదంతో సార్ ముందుకొచ్చారు. రాష్ట్ర ప్రగతిలో ప్రజల భాగస్వామ్యం కలిస్తే అద్భుత ఫలితాలు వస్తాయనే తన ఆశయం, ఆలోచన చాలా గొప్పది, చాలా వినూత్నమైనది. భవిష్యత్తులో ఇంకా ఎన్నో ఇటువంటి వినూత్న కార్యక్రమాలు ఆయన చేపట్టాలని, మనందరము తనకు సహకరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, తనకు ఆ దేవుడు, ఆ భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం, శక్తిని పరిపూర్ణంగా ఇవ్వాలని ప్రార్థిస్తూ ఈ పవిత్రమైనటువంటి సమావేశంలో, కార్యక్రమంలో నేను భాగస్వామిగా ఉన్నందుకు చాలా సంతోషంగాను గర్వంగానూ ఉంది. తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్సుమాంజలి తిరుగుతున్నాను సార్.
ఎంతమందిని మీరు thank you brother. ఎంతమందిని మీరు అడాప్ట్ చేసుకోగలుగుతారు? ఎన్ని కుటుంబాలు
సుమారుగా 20 కుటుంబాలు మినిమం చేస్తాం సార్.
మినిమం? మీ పేరేమన్నా?
మినిమం. నా పేరు శ్రీరామమూర్తి. శ్రీరామమూర్తి
శ్రీరామ్మూర్తి గారు. అకాడమిక్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆయన 25 కుటుంబాలను అడాప్ట్ చేసుకొని పూర్తిగా సహకరిస్తానని చెప్పి హామీ ఇచ్చారు. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఇప్పుడు ఆ అమ్మాయి బీఎస్సీ కంప్యూటర్స్. ఇమ్మీడియట్గా అమ్మాయి స్కిల్స్ కొంచెం అప్గ్రేడ్ చేసి ఆ అమ్మాయికి మీ ఇన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడన్నా కానీ ఉద్యోగం ఇప్పించాలి. అది మీ బాధ్యత.
అలాగే తప్పనిసరిగా
ఎన్ని రోజులు చేస్తారు అది?
నేను వీలైతే మా టెక్నీషియన్స్ పంపించి రేపే ఆ ఇంట్లో సిస్టమ్ని ఎరెక్ట్ చేయించి అప్డేట్ చేయించి అమ్మాయి నాలెడ్జి ఏ రకంగా సూటబిలిటీ, ఎలిజిబిలిటీ ప్రకారము మా కళాశాలలోనే వీరికి దగ్గరలో ఉన్నటువంటి ఎస్ఎస్ఆర్పురంలో మా వ్యవసాయ కళాశాల ఒకటి ఉంది. అందులోనే ఒక కంప్యూటర్ టెక్నీషియన్గా లేదా ఆపరేటర్గా, ఒక ప్రోగ్రామర్గా తనకి అవకాశం కల్పిస్తానని సభాముఖంగా మాటిస్తున్నాను సార్.
ఓకే. ఏమ్మా, నువ్వు పని చేయడానికి సిద్ధంగా ఉన్నావా?
చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్.
ఓకే, రేపే వెళ్ళు.
Okay sir.
నీకు ఊరు పక్కనే నీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత నీకు. ఆయన మెంటర్, ఆయన ఇంకా మీకు మీ కుటుంబానికి పెద్ద, మీ కుటుంబాన్ని బాగు చేసే బాధ్యత ఆయన. ఆయన చదివించు కానీ మీ అందరికి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ అన్నీ చేస్తాడు. మీరిద్దరూ కలిసి పనిచేసింది.
సార్
డెలివరీ అయిందమ్మా, 2 రోజులు టైం తీసుకొని వెళ్ళు, మీకేం బాధ లేదు. నువ్వు డెలివరీ అయిన తర్వాత 4 రోజులు టైం తీసుకొని వెళ్ళు, అప్పటి నుంచి చేయి.
తర్వాత వారి అక్కగారి పిల్లలు ఎవరో ఉన్నారని చెప్పడం
మా
అవి కూడా నలుగురు
జరిగింది,
అక్క
ఉన్నారు.
ఉన్నారు.
ఈవిడికి ఈయనకు ఒక బాబు, నీకు ఒక బాబు.
ఇద్దరు బాబులు సార్.